Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులో ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Ukraine says it hit Russian airfield in annexed Crimea. చూడండి, ఉక్రెయిన్ సేస్ అంటే ఉక్రెయిన్ తెలిపింది లేదా ఉక్రెయిన్ చెప్పింది. ఇది పాస్ట్ టెన్స్లో ఉండాలి, హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఈ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ప్రకారం తెలుగు ఏంటంటే ఉక్రెయిన్ చెబుతుంది లేదా ఉక్రెయిన్ తెలుపుతుంది. కానీ ఎలా ఉండాలంటే ఉక్రెయిన్ చెప్పింది లేదా ఉక్రెయిన్ తెలిపింది అని చెప్పుకోవాలి. ఇక్కడ ఉక్రెయిన్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. అదే ఉక్రెయిన్ బదులు ప్లూరల్ అంటే బహువచనం ఉంటే V1 వస్తుంది, సే అనే వస్తుంది. సింగులర్ కాబట్టి సేస్ అని వచ్చింది, అంటే ఏకవచనం కాబట్టి సేస్ రావడం జరిగింది. అలాగే it hit Russian airfield, it అంటే ఉక్రెయిన్, హిట్ అనేది V2లో ఉంది. Hit V1, hit V2, hit V3, hitting V4, hits V5, to hit V6. It hit Russian airfield, అది రష్యా ఎయిర్ఫీల్డ్ని తాకింది. ఇన్ అనెక్స్డ్ క్రిమియా అంటే ఆక్రమిత క్రిమియాలోని. అనెక్స్డ్ అంటే ఆక్రమిత, అనెక్స్ అంటే ఆక్రమించు, అనెక్స్డ్ అంటే ఆక్రమిత. ఇక్కడ అనెక్స్డ్ అనేది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. ఒక్కొక్క పదం ఒక్కొక్కసారి ఒక్కొక్క రోల్ పోషిస్తుంది, అది మీరు గమనించాలి. ఇన్ అనెక్స్డ్ క్రిమియా అంటే ఆక్రమిత క్రిమియాలోని రష్యా ఎయిర్ఫీల్డ్ను తాకినట్లు ఉక్రెయిన్ తెలిపింది. చూడండి, వివరాల్లోకి వెళ్తే, a Ukrainian attack on a military airfield in Russian occupied Crimea on Wednesday seriously damaged 4 missile launchers, 3 radar stations and other equipment, Ukraine's military spy agency said on Thursday. చూడండి, ఏ ఉక్రేనియన్ అటాక్ అంటే ఉక్రేనియన్ దాడి. చూడండి, మీకు ఒక చిన్న డౌట్ రావాలి, నేను ప్రతిరోజు చెప్పుకుంటున్నాను. అచ్చు శబ్దం వస్తే యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్, హల్లు శబ్దం వస్తే ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావాల్సింది. కానీ ఇక్కడ యు అనేది మనం తెలుసుకోవడానికి ఏ, ఈ, I, O, you అనేవి అచ్చులు, అచ్చు శబ్దాలు. కాబట్టి ఇక్కడ యు అనేది కూడా అచ్చు శబ్దమే కదా, ఎందుకు ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వచ్చింది, యాన్ అనే ఇండెఫినెట్ ఎందుకు రాలేదు అంటే మనం పలికే విధానాన్ని బట్టి ఇక్కడ ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరుగుతుంది. మనం యు అని పలుకుతాం కాబట్టి ఇది హల్లు శబ్దం, గుర్తుపెట్టుకోవాలి. యు అని పలుకుతాం కాబట్టి ఇది హల్లు శబ్దం. హల్లు శబ్దం వచ్చినప్పుడు ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. ఇక్కడ అచ్చులు ఉన్నప్పటికీ, అంటే వావెల్స్ ఉన్నప్పటికీ కూడా మనం శబ్దాన్ని బట్టి ఆర్టికల్స్ రాస్తుంటాం, అవి గమనించాలి. ఏ ఉక్రేనియన్ అటాక్ అంటే ఉక్రేనియన్ దాడి, on a military airfield in Russian occupied Crimea. On అంటే పై, ఏ మిలిటరీ ఎయిర్ఫీల్డ్ అంటే ఒక మిలిటరీ ఎయిర్ఫీల్డ్ పై. ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఇక్కడ ఎం అనేది హల్లు శబ్దం కాబట్టి ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇన్ రష్యన్ ఆక్యుపైడ్ క్రిమియా అంటే రష్యా ఆక్రమిత క్రిమియాలోని. చూడండి, రష్యన్ ఆక్యుపైడ్ అంటే రష్యా ఆక్రమించినటువంటి క్రిమియా, రష్యా ఆక్రమించినటువంటి క్రిమియాలో ఒక మిలిటరీ ఎయిర్ఫీల్డ్ పై ఉక్రేనియన్ దాడి. ఆన్ వెన్స్డే అంటే బుధవారం నాడు. మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం, వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. అలాగే చూడండి, వెన్స్డే అని పలకాలి, వెడ్నెస్డే అని కాదు. మనం ఎప్పుడు సందర్భం వచ్చినా కూడా చెప్పుకుంటున్నాం వెన్స్డే, వెన్స్డే. డి అనేది silent letter. Seriously damaged 4 missile launchers అంటే తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఏవి? 4 మిసైల్ లాంచర్స్ అంటే 4 క్షిపణి లాంచర్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి. దేని వలన? ఈ ఉక్రెయిన్ దాడి వలన. 3 రాడార్ స్టేషన్స్, 3 రాడార్ స్టేషన్లు, 4 మిసైల్ లాంచర్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అండ్ మరియు అదర్ ఎక్విప్మెంట్ మరియు ఇతర పరికరాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. Ukrainians military spy agency said. ఇలా ఇవన్నీ తీవ్రంగా దెబ్బతిన్నాయని ఎవరు చెప్పారు? Ukraine's military spy agency, Ukraine యొక్క సైనిక గూఢాచారి సంస్థ. చూడండి, ఉక్రెయిన్స్ అంటే ఉక్రెయిన్ యొక్క, ఈ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఉక్రెయిన్ యొక్క, ఉక్రెయిన్ యొక్క మిలిటరీ స్పై ఏజెన్సీ అంటే సైనిక గూఢచారి సంస్థ సెడ్ తెలిపింది లేదా అన్నది. ఆన్ థర్స్డే గురువారం నాడు అన్నది. వారాల్లో వచ్చే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. రాసే వాళ్ళకి ఇది ఉపయోగంగా ఉంటుంది. చాలామంది రాస్తూ ఉంటారు వారికి ఇష్టం వచ్చినట్టు, కానీ ఇలాంటి స్ట్రక్చర్స్ మనం వాడుతూ ఉండాలి. అలాగే 4 launchers for S-400 surface to air missiles and an air defence control point station at an air base in Dzhankoy were among equipment destroyed or critically damaged, the agency said on Telegram. చూడండి, 4 launchers for S-400 surface to air missiles. చూడండి, S-400 ఉపరితలం నుండి గగనతలానికి ప్రయోగించే క్షిపణుల కోసం 4 లాంచర్లు. చూడండి, S-400 ఉపరితలం నుండి గగనతలానికి ప్రయోగించే అంటే సర్ఫేస్ టు ఎయిర్. సర్ఫేస్ అంటే ఉపరితలం, టు అంటే నుండి, ఎయిర్ గగనతలానికి, ఎయిర్ అంటే గగనతలానికి. మిసైల్స్ ఉపయోగించే క్షిపణుల కోసం 4 లాంచర్స్ అంటే 4 లాంచర్లు, అండ్ మరియు an air defence control point stationed at an air base in Dzhankoy. జంకోయ్లోని వైమానిక స్థావరంలో ఉంచబడిన air defence control point. And air defence control point అంటే ఒక గగనతల రక్షణ నియంత్రణ కేంద్రం అని అంటాం. యాన్ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. డిఫెన్స్ అంటే రక్షణ, కంట్రోల్ నియంత్రణ, పాయింట్ అంటే కేంద్రం, స్టేషన్డ్ అంటే ఉంచబడింది. Station V1, stationed V2, stationed V3, stationing V4, stations V5, to station V6. Station అంటే ఉంచడం. At an air base in Dzhankoy, జంకోయ్లోని వైమానిక స్థావరంలో ఉంచబడిన air defence control point. Were among equipment, equipment అంటే పరికరాలు, వర్ ఎమాంగ్ అంటే అందులో ఇవి, వర్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది. Were equipment destroyed or critically damaged అంటే ధ్వంసమయ్యాయి లేదా తీవ్రంగా దెబ్బతిన్నాయి. జంకోయ్లోని వైమానిక స్థావరంలో ఉంచబడిన ఎయిర్ డిఫెన్స్ కంట్రోల్ పాయింట్ ధ్వంసమైన లేదా తీవ్రంగా దెబ్బతిన్న పరికరాలలో ఉన్నాయని, ఆ పరికరాలు ఎమాంగ్ అంటే అందులో ఉన్నాయని the agency said on Telegram, ఆ ఏజెన్సీ టెలిగ్రామ్లో తెలిపింది. ఆన్ టెలిగ్రామ్ అంటే టెలిగ్రామ్లో. మనం in YouTube, in Telegram, in Instagram అనకుండా on Telegram, on Instagram, on YouTube అని అనాలి. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి ప్రిపోజిషన్స్. అలాగే it added that the number of aircraft damaged or destroyed as a result of the attack was being clarified. చూడండి, it added, it అంటే ఎవరు? ఏజెన్సీ. యాడెడ్ జోడించింది అంటే తెలిపింది, దట్ అని. The number of aircraft damaged or destroyed, దాడి కారణంగా దెబ్బతిన్న, the number of aircraft damaged or destroyed అంటే ధ్వంసమైన లేదా దెబ్బతిన్న విమానాల సంఖ్యను. The number of aircraft damaged or destroyed అంటే ధ్వంసమైన లేదా దెబ్బతిన్న విమానాల సంఖ్యను. యాజ్ ఎ రిజల్ట్ ఆఫ్ అంటే కారణంగా, యాజ్ ఎ రిజల్ట్ ఆఫ్ అంటే కారణంగా, the attack దాడి కారణంగా, వాజ్ బీయింగ్ క్లారిఫైడ్
స్పష్టం చేస్తున్నారు. ఎవరు స్పష్టం చేస్తున్నారో తెలియదు కాబట్టి
ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. వాజ్ బీయింగ్ క్లారిఫైడ్. ఒకసారి తెలుగులో చూద్దాం చూడండి. దాడి కారణంగా దెబ్బతిన్న లేదా ధ్వంసమైన విమానాల సంఖ్యను స్పష్టం చేస్తున్నామని పేర్కొంది. Several Telegram channels reported powerful blasts in Dzhankoi on Wednesday. Several అంటే అనేక, టెలిగ్రామ్ ఛానల్స్ అనేక టెలిగ్రామ్ ఛానళ్ళు, రిపోర్టెడ్ నివేదించాయి అంటే సమర్పించాయి, పవర్ఫుల్ బ్లాస్ట్స్ అంటే శక్తివంతమైన పేలుళ్ళు, ఇన్ జాంకోయ్ జంకోయ్లో శక్తివంతమైన పేలుళ్ళు నివేదించాయి. ఏవి? అనేక టెలిగ్రామ్ ఛానళ్ళు. ఆన్ వెన్స్డే బుధవారం నాడు. There was no official comment from Russia. Russia నుంచి ఎటువంటి అధికారిక వ్యాఖ్య లేదు. There was no, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. నో అఫీషియల్, అఫీషియల్ అంటే అధికారిక, కామెంట్ వ్యాఖ్య, ఫ్రమ్ రష్యా రష్యా నుండి అధికారిక వ్యాఖ్య లేదు. The Ukrainian agency did not provide any data regarding the means used for the strike, which it described as successful. చూడండి, the Ukrainian agency did not provide any data. Ukrainian agency ఎటువంటి డేటాను అందించలేదు. Did not provide అంటే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, నెగటివ్లో ఉంది. Did not provide any data, ఎటువంటి డేటాను అందించలేదు. ప్రొవైడ్ అంటే అందించడం. Provide V1, provided V2, provided V3, providing V4, provides V5, to provide V6. Any data regarding the means used for the strike, which it described as successful. సమ్మె కోసం ఉపయోగించినటువంటి మార్గాల గురించి, రిగార్డింగ్ అంటే గురించి, the means మార్గాలు లేదా పద్ధతులు లేదా విధానాలు, మీన్స్ అంటే, యూజ్డ్ అంటే ఉపయోగించినటువంటి, ఫర్ the strike అంటే సమ్మె కొరకు. మనం ఒక ప్రత్యేకమైనటువంటి సమ్మె గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. Which it described as successful, దానిని అది విజయవంతమని పేర్కొంది. చూడండి, స్ట్రైక్ పక్కన కామా ఉంది, ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్ కాబట్టి ఏదైతే విజయవంతమైందో అదే ఆ సమ్మె అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. ఉక్రేనియన్ ఏజెన్సీ సమ్మె కోసం ఉపయోగించినటువంటి మార్గాల గురించి ఎటువంటి డాటాను అందించలేదు, దానిని విజయవంతమని పేర్కొంది.
ఈ విధంగా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.